అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వస్తున్నటువంటి ఈ యొక్క నాలుగవ తేదీ అమావాస్య రోజు ఎంతో శక్తివంతమైనది. ఈ రోజు సింహరాశి వారు ఈ చిన్న పని చేస్తే చాలు, వారి జీవితంలో ఎప్పుడు చూడనటువంటి ధనంతో పాటు ఆర్థిక అభివృద్ధి అలాగే మానసిక క్షోభ నుంచి బయటపడేందుకు ఇక ఇబ్బంది పడకుండా మిమ్మల్ని ఎంతగానో ఇక ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. అయితే చేయవలసినటువంటి పరిహారం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాదు, ఈ యొక్క సింహరాశి వారు ఎంతో ఆత్మస్థైర్యం, మనోధైర్యం కలిగిన వారు. ఎంతటి కష్టాన్నైనా సరే ఇక ఎదుర్కొని తమ విజయాన్ని అందుకునేంత వరకు అస్సలు నిద్రపోరు. అంతటి శక్తివంతమైనటువంటి ఈ యొక్క రాశి వారు కొన్ని విషయాల్లో ఇక తప్పటడుగులు వేయడంతో ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి కొంతవరకు ఇబ్బంది పడవచ్చు. వాటి నుంచి తప్పించుకోవాలంటే ఈ చిన్న పరిహారంతో పాటు ఈ చిన్న పని చేయాల్సిందే. అయితే చేయవలసినటువంటి పనులేంటి, వాళ్లకు కలగబోయేటువంటి నష్టం ఏంటో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ సింహరాశి వారికి ఓ నష్టం కూడా రాబోతుంది. మీకు ఇక దగ్గర వ్యక్తులు అంటే బంధువులే మీకు అవసరమైనప్పుడు మిమ్మల్ని వదిలేసి బయటకు వెళ్ళడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లాంటివి చేయవచ్చు. దీనివల్ల లేనిపోని ఇబ్బందులతో పాటు చికాకులు కూడా మీ ఇంట్లో అలాగే మీ యొక్క భాగస్వామితో మీకు మరింత ఏర్పడే అవకాశాలున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఎటువంటి విషయాల్లో జోలికి వెళ్లకుండా మీకు తెలిసిన విషయాల్లో మాత్రమే మీరు జోక్యం చేసుకోండి. తెలియని విషయాల్లోకి వెళ్ళినట్లయితే లేనిపోని ఇబ్బందులతో పాటు ఇక ఎక్కడా లేని ఇక ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు దగ్గరుండి ఖచ్చితంగా మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు గాని లేదా లేని వారికి గాని నల్ల నువ్వులు అలాగే తెల్ల నువ్వులు లేదా వారికి కావలసిన మీకు తోచినటువంటి మీ దగ్గర ఉన్న స్తోమతలోనే మీరు వారికి సహాయం చేసినట్లయితే మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం అనేది ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. సింహరాశి వారికి ప్రస్తుతం ఇక శని గోచారం అనేది తొలగిపోయి ప్రస్తుతం అద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోబోతున్నారు. అమావాస్య తర్వాత నుంచి మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇటువంటి అదృష్టాన్ని ఇప్పటి వరకు మీరు చూసి ఉండరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లు, అంతేకాకుండా మీకు లేనిపోని ఇబ్బందులు కలిగించకుండా ఇక మంచి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే సింహరాశి వారికి మంచి శుభ ఫలితాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. అయితే మీకు దగ్గర ఉన్న వ్యక్తులు ఇక మీకు కావలసిన వ్యక్తుల నుంచే మీకు లేనిపోని ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇక మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండే అవకాశాలు ఖచ్చితంగా కలిగిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఈ యొక్క సింహరాశి వారికి కొన్ని విషయాల్లో అనుకూలంగా లేనప్పటికీ మీకు ఆరోగ్య విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాలు కూడా చూసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఇక తెలియని వ్యక్తుల జోలికి కానీ లేదా మీకు తెలియని ఇక వ్యాపారాల జోలికి కానీ వెళ్ళినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అలాగే పాటించవలసినటువంటి పరిహారాలు ఏంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. అంతేకాదు ఇక మీకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం లేదా పూజించడం, శ్రీ సూక్తాన్ని పఠించడం లేదా వినడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఆరు ఎనిమిది అంకెలను మీరు శుభ సంఖ్యలుగా ఇక భావించి ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఈ యొక్క ఫలితాలను మీరు పాటించినట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు, నమస్కారం.